ఒక మన కూటమి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి బియ్యము సక్రమంగా వేయడం లేదని చెప్పి జనాలు ఇబ్బంది పడుతుంటే అది ఎందు గురించి అని జనాలకి తెలియక ఏదో మనసులో పెట్టుకుని ఊహావంతో మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏం తెలియదు అనమాట. అప్పుడు <clears throat> Ravikrishna Chowdary అని చెప్పి డీలర్ ఉండే అమరావతి నగర్లో, ఆ మనిషి బియ్యము మనకి సక్రమంగా వేయడం లేదని చెప్పి 2-3 సార్లు మేము మమ్మదన్న కానీ నేను కానీ జనాలతో కానీ తీసుకుపోయి ఆ మనిషిని కొన్నిసార్లు మనం కానీ నిలబెట్టినాము. అటువంటి టైంలో ఆ మనిషి బియ్యము లేకపోతే స్టోర్లో మేము చెక్ చేసే కొద్దిగానే మన వలి సార్ గారికి ఫోన్ చేసినాము. వలి సార్ కానీ వచ్చి బియ్యము స్టాక్ ఎంత ఉంది అని చూపించమని చెప్పి ఆ మనిషి ఎక్కడో వెళ్ళిపోయింది అనమాట. తర్వాత రాలేకపోయిన సమయంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వల్లనే మనం ఈ రోజు కానీ అమరావతి నగర్లో బియ్యం వేస్తున్నాం అనమాట. అమరావతి నగర్కి డీలర్ లేరు, పాత డీలర్ని సస్పెండ్ చేసి పక్కన పెట్టినారు. మన అమరావతి నగర్ 35వ వార్డు కౌన్సిలర్ గారు నిన్న ఒక ప్రెస్ మీట్ ఇచ్చారనమాట. ఎంఆర్ ఆఫీస్ పోయి అనమాట. రేపు నెల మీకు ఫుల్ అనౌన్స్మెంట్ ఇప్పిస్తా అని చెప్పి డీలర్ల మీద మనిషి తెలియక ఏదో మనిషి స్వామి గారు చెప్తున్నారనమాట. స్వామి గారిని కానీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. పోయిన నెల ఈ నెల కానీ మన అమరావతి నగర్లో కానీ 92 ప్యాకెట్లు వచ్చినా కాబట్టి 92 ప్యాకెట్లు సక్రమంగా చేస్తున్నాం అనమాట. బయట నుంచి కానీ తెప్పించి కానీ వేసే ప్రయత్నం చేస్తున్నాము. మేము 17వ తారీఖు వరకు టైం ఉంది కాబట్టి కొన్నిసార్లు బియ్యం లేవు కాబట్టి మళ్ళీ బియ్యం ఎటువంటి కానీ ఎక్కడైనా తెచ్చి కానీ అమరావతి నగర్లో ఎవరిని కానీ ఒక కేజీ కానీ తక్కువ నాట్ల బియ్యం వేస్తాము. ఈ స్వామికి డీలర్లకి ఎటువంటి సంబంధం లేని విషయంలో స్వామి గారు ఏమో మాట్లాడుతున్నారు అనమాట. స్టోర్ తీసుకుందామని చెప్పి ఉద్దేశంలో ఏదో వాళ్ళు చెప్తున్నారు, మాకు ఏంటి మేము ఇస్తామని చెప్పి నిన్న విలేకరుల ముందరగానే చెప్తున్నారు అనమాట. మన అమరావతి నగర్లో రోడ్లు లేక కరెంటు సరిగ్గా లేక ఏ రోజు కానీ స్వామి వచ్చి మీ అమరావతి నగర్లో ఏమైనా పరిస్థితి అని చెప్పి ఏ రోజు కానీ అమరావతి నగర్లో అడిగిన సమస్య అనేది లేదనమాట. ఈ రోజు 4 ఏళ్ళ నుంచి మన అమరావతి నగర్లో కొత్త అమరావతి నగర్లో పిండి మిషన్ దగ్గర నీళ్ళ ట్యాంక్ మూత పడిపోయి నీళ్లు లేక జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఆ దాన్ని కానీ పట్టించుకోవడం లేదు స్వామి గారు. మాకు స్వామి గారిని కానీ మనం రిక్వెస్ట్ చేస్తూ మన అమరావతి నగర్లో రోడ్ల గురించి కానీ, కాలువల గురించి కానీ, మన నీళ్ళ ట్యాంకుల గురించి కానీ ఈ సమస్య గురించి చేయాలని చెప్పి స్వామిని మళ్ళీ ఒకసారి కోరుతున్నాను నేను. కానీ స్వామి ఏదో డీలర్ల మీద తెలియదు అనమాట. స్వామి గారికి డీలర్ల మీద చెప్తున్నాను అంతే అనమాట. బియ్యం ఎక్కడ పోయినా, బియ్యం ఎక్కడ పోయినా ఎవరికో 60 క్వింటాలు ఇప్పించినా అంటే ఏదో వైఎస్ఆర్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఇప్పించింటారు కానీ మా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఒక్క కేజీ కానీ మాకు బియ్యం లేదు. మాకు పోయిన నెల 92, 97 ప్యాకెట్లు వచ్చిందా, ఈ నెల వచ్చి 92 ప్యాకెట్లు వచ్చినాయి అనమాట. ఏమంటే పాత డీలరు బ్లాక్ దాంట్లో పెట్టేసినారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. స్వామికి ఇవన్నీ సమస్య తెలియదు కాబట్టి మేము ఏ పొద్దున కానీ ఈ పొద్దున 2-3 నెలలు అయిందనమాట ఈ స్టోర్ ఆర్డర్ చేసుకొని మేము టీడీపీ తరఫు నుంచి మేము సక్రమంగా బియ్యం ఒకరిని కానీ లేదనుకున్నట్ల బయట నుంచి కానీ తెచ్చి వేస్తున్నాం మనము. స్వామి గారు ఏదేదో తెలియక మాట్లాడుతున్నారు అంతే అనమాట. ఆ మనిషి తెలిసి మాట్లాడితే బాగుంటుందని చెప్పి ఇక్కడ వచ్చిన విలేకరుల వాళ్ళు కానీ విలేకరు పత్రికలు కానీ నా పేరు పేరుతో నమస్కారం చేసి సెలవు తీసుకుంటున్నాం.
బియ్యం మన గోడంలో నుంచి సక్రమంగా పంపించడం లేదు సార్, అంతే అనమాట. బియ్యం సక్రమంగా మాకు స్టాక్ పాయింట్ వచ్చింది 97 క్వింటాలు పోయిన నెల వచ్చినాయి.
పక్కదారి మళ్ళిస్తున్నారు, పక్కదారి మళ్ళిస్తున్నారు, మాకు బయటకు పంపిస్తున్నారు.
మా బయటికి పంపిస్తున్నారు, డీలర్లు అమ్ముకుంటున్నారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఎక్కడన్నా కానీ మొన్న కానీ ఒక అమరావతి నగర్లో ఒక ఏదో బియ్యం వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళ ఇంట్లో బియ్యం దొరికినాయి కాబట్టి అవి మాకు తెలియని సమస్య అంతే అనమాట. వచ్చినాము, ఆ రోజు గోడను బంద్ ఉంది కాబట్టి మమ్మదన్న స్టోర్ బీగాలు తీసుకుపోయి బీగాలు ఇచ్చినాడు, ఇక్కడ దింపుకుంటామని చెప్పి వలిసారి చెప్పిన దానికోసం వాడు స్టోర్లు దింపించినాం అంతే అనమాట. ఆ బియ్యంకి ఆ వ్యాపారం చేసే వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు. మా మీద లేని నిందలు పెడుతున్నారు అనమాట వీళ్ళంతా కొంతమంది తెలుసు అనమాట. దాని గురించి ఇవన్నీ సమస్యల గురించి మాకేం తెలుసు. మమ్మదన్న ఉన్నారు కాబట్టి అమరావతి నగర్ లో సక్రమంగా బియ్యం వేస్తున్నాము ఈ పొద్దు కానీ. ఈ పొద్దు కానీ ఒక 10 నిమిషాల ముందర అన్న ఫోన్ చేశారు, గోడౌన్ దగ్గర తీసుకుని బండి తీసుకున్నారంటే లోడ్ తీస్తామని చెప్పి బియ్యం లోడ్ తీసుకోపోయి మళ్ళీ బియ్యం వేస్తాము. బియ్యం గురించి ఎవరు కానీ టెన్షన్ తీసుకోవద్దండి, ప్రతి ఒక్క ఇంటింటికి పోయి బియ్యం వేసే ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఇక్కడ వచ్చిన విలేకరులకంతా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. అమరావతి నగర్ లో జనాల్ని సమస్యలు తెలుసుకోవాలా మనిషి అనమాట. డీలర్ అనమాట స్వామి గారు కౌన్సిలర్ నిలబడినాడు. స్వామి గారు బ్రాహ్మణ్ కాబట్టి ఆ మంచి మంచి పని చేస్తారు కాబట్టి జనాలు ఓటేసి గెలిపిస్తారు ఆ మనిషికి అనమాట. ఇన్ని రోజులు అయిపోయినా 4 ఏళ్ళు గవర్నమెంట్ జరిగిపోయినా కానీ ఇంతవరకు కానీ ఏ సమస్య కానీ కరెంటు గురించి కానీ నీళ్ళ ట్యాంకుల గురించి కానీ డ్రైనేజీల గురించి కానీ వర్షాకాలం వస్తే ముఖాలంతా నీళ్ళు వస్తాయన్నమాట. అటువంటివి మనసులో దృష్టిలో పెట్టుకొని స్వామి గారు పని చేసేది విడిచిపెట్టి డీలర్ల మీద పడినారన్నమాట. డీలర్లు అంటే మేము డీలర్లు ఎట్లా ఎలా బియ్యం అనేది సక్రమంగా మేము వేస్తున్నాము. మీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి <clears throat> ఇక్కడ మనది కూటమి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి స్వామి గారు కానీ తెలుసు మన అమరావతి నగర్కి ఎంత వస్తుంది బియ్యం కోట, ఎందుకు తీస్తున్నారు అని చెప్పి మీరు ఏదేదో చెప్పి తెలియక మాట్లాడుతున్నారు. మీరు అమరావతి నగర్ లో కౌన్సిలర్ కాబట్టి కౌన్సిలర్ హోదాలో ఉన్నారు కాబట్టి కౌన్సిలర్ ఏ పని చేయాలా, నీళ్ల గురించి, రోడ్ల గురించి, ఈ సమస్యల గురించే తెలుసాలన్నమాట. ఏమో తెలియని సమస్యలు వచ్చి బియ్యం వేయడం లేదు, బియ్యం ఎక్కడ పోయినా డీలర్లు అమ్ముకుంటున్నారు అంటే స్వామి గారికి ఏం తెలియదు కాబట్టి ఇటువంటి మాట్లాడుతున్నారు స్వామి గారు. స్వామి గారిని కొంత మనిషి ఆలోచించి కానీ మైండ్ లో పెట్టుకొని కానీ మమ్మదన్న గురించి, మమ్మదన్న చాలా మంచి వ్యక్తి అమరావతి నగర్ లో ఎవరన్నా కానీ అడిగినా కానీ మమ్మదన్న అంటే గుడ్ will ఉందన్నమాట. చాలా ఏ సమస్య వచ్చినా కానీ మమ్మదన్న తీరుస్తాడు కాబట్టి ఆ మనిషి తీర్చలేకపోయినా హోదాలో ఉన్నా కానీ తీరుస్తాడు మనిషి. ఎక్కడైనా పోయి కానీ వాళ్ళు రిక్వెస్ట్ చేసి కానీ మమ్మదన్న మాట కానీ అట్లా పెట్టుకున్నాడు. అటువంటి విడిచిపెట్టి ఏదో భీమ్ గురించి ఎక్కడో పట్టుకున్నారని చెప్పి మమ్మదన్న టీడీపీ కార్యకర్త ఉన్నాడా, మమ్మదన్న ఏం చేయలేకపోయినాడు, మా కౌన్సిలర్ని తిట్టిపిస్తున్నారు కదా అని చెప్పి స్వామి తెలియక మాట్లాడుతున్నారు అనమాట. ఇవన్నీ తెలుసుకొని స్వామి గారు మళ్ళీ చెప్తున్నారన్నమాట. ఈ ఉండే సంవత్సరం వల్ల మీరు వచ్చి గేర్ల సమస్య ప్రతి ఒక్క జనాల్ని ఓటేసిన వాళ్ళంతా వచ్చి ఏమేమి సమస్య ఏముందంటే రోడ్ల గురించి కానీ, డ్రైనేజీల గురించి కానీ, బల్బుల గురించి కానీ, నీళ్ళ ట్యాంకుల గురించి కానీ ఏ పొద్దున కానీ స్వామి మన అమరావతి నగర్ లో వచ్చింది లేదు.
చూసింది లేదనమాట. ఎవరు కౌన్సిలర్ ఎవరంటే కానీ కొంతమంది జనాలకు తెలియక సమస్య అయిపోయింది అనమాట. ఎక్కడ పోవాలంటే మమ్మదన్న దగ్గర పోవాలా, మమ్మదన్న దగ్గర పోవాలంటే మమ్మదన్న మాజీ కౌన్సిలర్ అనమాట. ప్రజెంట్ టీడీపీ ఇన్ఛార్జ్ గా ఉన్నాడు అమరావతిలో. స్వామి గారు బీజేపీ తరపు నుంచి, వైఎస్ఆర్ తరపు నుంచి అప్పుడు కౌన్సిలర్ గెలిచినారు. ఈ మధ్యలోనే వైఎస్ఆర్ తరపు నుంచి రాజీనామా ఇచ్చి బీజేపీలోకి జాయిన్ అయ్యారు మనిషి అనమాట. ఏదో మనిషి పార్టీలు ఈ పార్టీ నుంచి ఆ పార్టీ పోయినారు, మాకు ఏం సంబంధం విషయం కాదనమాట. అవన్నీ తెలిసి ఆ మనిషి ఇట్లా అవన్నీ సమస్యలు డీలర్ల మీద రాకున్నట్ల ఆ మనిషి ఏ పని చేయాలో అదే పని చేస్తే కన్నా జనాల్ని కానీ బాగుంటుంది, స్వామి గారి పేరు కానీ బాగుంటుంది. ఏం తెలియక మనిషి ఊరికి డీలర్ల మీద మేము వేస్తాం బియ్యము, మేము వేస్తాం బియ్యము, వేస్తాం బియ్యం అని చెప్పి చెప్తున్నారు అనమాట. డీలర్ల గురించి మీకు ఏం తెలుసు? డీలర్లు ఎక్కడైనా బియ్యం అమ్మినారని చెప్పి మీ దృష్టికి వచ్చిందంటే కన్నా డీలర్ల దగ్గర వచ్చి అంగి మీద అంగి పట్టుకున్నా కానీ ఆ పొద్దు సమాధానం చెప్పే శక్తి ఉంది కాబట్టి కెపాసిటీ ఉంది మాకు. ఈ పొద్దు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫు నుంచే మేము బియ్యం ఇస్తున్నాం అనమాట. నిన్న కానీ స్వామి గారు ఒక మాట చెప్పారు, మీరు రవికృష్ణని కొట్టి స్టోర్ తీసుకురాని చెప్పి అని చెప్తున్నారు. రవికృష్ణ కానీ మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు స్వామి, మీరు కానీ రవికృష్ణ కానీ కొట్టినామని చెప్పింటే కన్నా ఏది లేదు స్వామి, బియ్యం సక్రమంగా వేయమని చెప్పి రిక్వెస్ట్ చేసినామంతే అనమాట. ఈ పొద్దుగానే డీలర్ మా పేరు మీద కానీ లేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద వాళ్ళ పేరు మీద పెట్టి మేము బియ్యం సక్రమంగా వేస్తున్నాము వేస్తున్నాం. మనము ఏదో తెలియక మనిషి ఏదేదో స్వామి గారు మాట్లాడుతున్నారు, ఇవన్నీ మాట్లాడడం చాలా తప్పు అని చెప్పి చెప్తున్నాను అనమాట. మా మనిషికి బాధ అనిపించే మాటలు కొన్ని చెప్తున్నారు కాబట్టి మమ్మల్ని నాడు ఉండి కానీ ఏం చేయలేకపోతున్నాడు కదా అని చెప్పి అని చెప్తున్నాడు అనమాట. స్వామి గారు కానీ ఇవన్నీ మాటలు మాట్లాడింది చాలా తప్పు ఉంది కాబట్టి నేను ఇక్కడ వచ్చిన విలేకరులు కానీ మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు అమరావతి నగర్లో దివాన్ భాష, స్నేక్ క్యాచర్ అంటారు అనమాట. నాకు అమరావతి నగర్లో టీడీపీగా నేను కానీ ఒక టీడీపీ కార్యకర్త నేను కానీ అనమాట. మమ్మల్ని.